హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియోలో ఏంటంటే శారీ కుచ్చిళ్ళు. అండ్ ఈ శారీ కుచ్చిళ్ళు మొత్తం నేను సొంతగానే వేసాను. శారీ కుచ్చిళ్ళు వేయటానికి కూడా నాకు ఎంత కాస్ట్ పడిందో అదైతే వీడియో లాస్ట్లో చెప్తాను. నా వీడియో లాస్ట్ వరకు చూడండి. అండ్ మీకు కూడా ఈ శారీ కుచ్చిళ్ళు బాగా నచ్చితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకైతే బయట అడిగితే అండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పారు. అందుకని ఇంక నేను బయట వేయించుకోకుండా నా ఓన్గా వేసుకుందాం, ఒకసారి ట్రై చేద్దాం. ఫస్ట్ ఒకసారి ట్రై చేస్తాం రాలా, రెండోసారి ట్రై చేస్తాం రాలా, మూడోసారి ట్రై చేయండి. ఏ పనైనా చివరి దాకా గమ్ వెళ్ళేదాకా ఖచ్చితంగా వచ్చింది. నేనైతే ఒకటి అనుకుంటే అది అయ్యేదాకా అసలు నిద్ర కూడా పోను. అట్లా ఇది శారీస్ నేను ఇంత ముందర కూడా రెండు సార్లు ట్రై చేసా, రాలేదు, వదిలేసా. మళ్ళీ ఈరోజు కూర్చున్నా, మళ్ళీ ఈరోజు చేద్దాం అని అనుకొని చేసేసాను. చూడండి నా శారీ కుచ్చిళ్ళు. ఏ పనైనా అంతే, ఏదైనా అనుకుంటే చేసేయటమే, అది మైండ్లో పెట్టుకొని దాని గురించి ఆలోచించుకో. ఇంతకుముందు నేను చేశాను, నాకు అస్సలు రాలేదు. కానీ ఇది మళ్ళీ చేశాను అండ్ పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చాయి. చూడండి శారీ కుచ్చిళ్ళు. ఈ కుర్చీలు వేయటానికి హార్డ్ వర్క్ చాలా ఉంటుంది. నేను యూట్యూబ్లో చూస్తుంటే అంత ఈజీగా అనుకున్నాను, కాదు, చాలా హార్డ్ వర్క్ ఉంది. కానీ కుర్చీల కాస్ట్ మటుకు చాలా తక్కువ పడిద్ది. నేను నేను ఓన్గా వేసుకొనే చెప్తున్నాను. కుర్చీలకి ఈ మెటీరియల్స్ అయితే చాలా తక్కువ పడిద్ది. అండ్ బయట దానికంటే మన ఇంట్లోనే ఓన్గా తయారు చేసుకోవచ్చు. మీ
మనం ఏ శారీ అయినా ఎంత కాస్ట్ పెట్టి కొన్నా అండ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టి కొన్నా సింపుల్ శారీ అయినా అండ్ పదివేలు పెట్టి కొన్న శారీకైనా అండ్ శారీ కుచ్చిళ్ళు ఉంటేనే శారీ అనేది చాలా అందంగా ఉంటుంది. అండ్ మెయిన్ పాయింట్ అయితే అది. అండ్ రెండో పాయింట్ వచ్చి అండ్ ముందుగా నేను నా శారీలో గోల్డ్ జెర్రీ ఉంది, అందుకని నేను గోల్డ్ కలర్ పూసలు అండ్ ఫ్లవర్ టైప్ ఉంది కదా, ఆ ఫ్లవరు గోల్డ్ కలర్ థ్రెడ్ తీసుకున్నాను. ఇంక కలర్ వచ్చి pink colour and blue colour అయితే ఉంది నా శారీలో, అందుకని థ్రెడ్ కూడా నేను పింక్ కలర్ ఒకటి బ్లూ కలర్ అయితే తీసుకున్నాను. ఇంక శారీ మ్యాచ్
ఇంకా ఆ థ్రెడ్ టూ కలర్స్ అయితే తీసుకున్నాను. అండ్ మూడో పాయింట్ వచ్చి నేను ముందే వరుసగా అట్లా మొత్తం పూసలు అట్లా థ్రెడ్ మొత్తం ఒకేసారి కట్ పె కట్టేసుకున్నాను. అండ్ మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. నిడిల్కి ఫస్ట్ ఒక పూస తీసుకొని దానికి ఒక ఫ్లవరు అంటే మనకు నచ్చినవి ఉంటాయి కదా, అట్లా ఇంకో పూస తీసుకొని శారీకి కింద భాగం నుండి అంటే లోపల భాగం నుండి అట్లా నిడిల్ పెట్టేసి ఇంకా పూసలు అనేది బయటికి ఇట్లా తీసుకొని రావటమే. చాలా ఈజీ ప్రాసెస్.
చాలా ఈజీగా నేనంటే ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, ఇట్లా ఈజీ ప్రాసెస్గా చేసుకుందాం, చాలా అర్థమైద్ది అని అన్ అనుకుంటున్నాను. వచ్చిన వాళ్ళకి నేను అయితే ఈ వీడియోలు రాని వాళ్ళకే చెప్తున్నాను. చూడండి, ఇంకా ఇట్లా ఒకసారి ట్రై చేయండి. శారీకి కుర్చీలైనా ఏవైనా డిఫరెంట్గా అయినా చాలా బాగుంటాయి. ఇలాంటి మంచి మంచి వీడియోలు ఇంకా చేస్తూనే ఉంటాను. చూడండి, ఇంకా నీడిలు వచ్చి మళ్ళీ లోపల నుండి ఇట్లా పైకి తీసుకొని వస్తాం కదా నీడిలు, మళ్ళీ ఆ పూసల్లో నుండి పైనుండి తీసుకొని రావాలి. అప్పుడే ఆ దారానికి రెండు పక్కల అట్లా ముడేసుకుంటే చాలా నీట్గా అయితే ఉంటుంది. అండ్ అవి ఇట్లా నీట్గా వరుసగా శారీస్కి అయితే చేసుకున్నాను. ఇం థ్రెడ్ అయితే నేను పోగులు అయితే పోసుకుంటున్నాను. అండ్ బ్లూ కలర్ థ్రెడ్ తీసుకొని అట్లా పోగులు పోసుకొని, ఎన్ని పోగులు పోసుకోవాలనే కదా మీ డౌటు. అండ్ టూ హండ్రెడ్ పోగులు అయితే పోసుకోవచ్చు. నేను అన్ని two hundred two hundred two hundred పోసుకొని ముందే పోసుకొని రెడీ చేసి పెట్టుకున్నాను. చాలా ఈజీ ప్రాసెస్. ఇట్లా పా ఇట్లా ఒక స్టెప్ బై స్టెప్ అట్లా చేసుకుంటూ ఉంటే చాలా ఈజీ ప్రాసెస్. ఇట్లా ఇంకా థ్రెడ్తో మనం ముందే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా శారీకి పూసలన్నీ రెడీ చేసి పెట్టుకొని ఇట్లా థ్రెడ్ మనకి సై పొడవు ఎంత ఎంత పొడవు ఉంటే అంత పొడవు కట్ చేసుకొని దాన్ని కట్టేసుకోవటమే. కట్టేసుకొని దానికి గోల్డ్ కలర్ థ్రెడ్ తీసుకొని చుట్టటమే. చాలా ఈజీగా వస్తాయి కుర్చీలు అయితే. ఇట్లా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. శారీ చాలా లుక్ అయితే చాలా బాగుంటుంది. మీకు కూడా ఇట్లా ఉపయోగపడిద్దని ఈ వీడియో అయితే చేస్తున్నాను.
చూడండి, శారీ వేయక ముందు ఎలా ఉంది, కుర్చీలు వేసాక ఎలా ఉంది, చాలా అందంగా ఉంది కదండి. చాలా బాగా అయితే పర్ఫెక్ట్గా అయితే కుదిరాయి.
నాకు దీని కాస్ట్ వచ్చి ఈ పూసలు ఉండే కదా పైకి, ఆ పూసలు నేను ట్వంటీ రూపీస్కే తీసుకున్నా శారీ వర్క్ అని. ఈ ఫ్లవర్స్ ఉండే అవి ట్వంటీ రూపీస్కే తీసుకున్నా. శారీ మొత్తం వచ్చేసాయి. థ్రెడ్ వచ్చి నాకు పదిహేను రూపాయలు పడింది. ఈ థ్రెడ్ వచ్చి ఈ కలర్ టూ, ఈ కలర్ టూ, ఈ యొక్క థ్రెడ్ వచ్చి అరవై రూపాయలు. మొత్తం నాకు హండ్రెడ్ రూపీస్ పడింది. అండ్ కొద్దిగా ఓపిక ఉంటే చాలా బాగా వేసుకోవచ్చు. నేను చాలా ఓపికతో వేసాను ఈరోజు ఈ ఇవైతే. మనము బయట అడిగితే నేను ఫైవ్ హండ్రెడ్కి ఎంత తేడా ఉంది, హండ్రెడ్ రూపీస్కి ఎంత తేడా ఉంది. అదే మన ఇంట్లో ఓన్గా తయారు చేసుకుంటే కొద్దిగా టైం వేస్ట్ అయిద్ది అంతే. మనం ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడైనా ఇట్లా ఒక రోజు కాకపోతే రెండు రోజులు మూడు రోజులు అట్లా వేసుకోవచ్చు కదా. చూడండి చాలా బాగున్నాయి, నాకైతే చాలా బాగా నచ్చాయి ఇవైతే. నేను ఫస్ట్ టైమే నేను కూడా ఇట్లా సొంతగా తయారు చేసింది. అండ్ బయట మినిమం సింపుల్గా వర్క్ సింపుల్గా కావాలన్నా ఇట్లా త్రీ హండ్రెడ్ చెప్తున్నారు. మనకు హండ్రెడ్ రూపీస్లో అయిపోద్ది ఈ థ్రెడ్ మొత్తం, ఇట్లా కుర్చీలు మొత్తం హండ్రెడ్ రూపీస్లో కం చేసుకోవచ్చు. అండ్ కొద్దిగా ఓపిక ఉంటే చేసుకోవచ్చు కంపల్సరీగా, కొద్దిగా టైం పట్టిద్ది అంతే. నాకైతే సెవెన్ అవర్స్ పట్టింది. ఇంకా బాగా వచ్చిన వాళ్ళకైతే ఫైవ్ అవర్స్ అలా పట్టిద్ది. కొద్దిగా నేను ఫస్ట్ టైమే కదా ట్రై చేసింది, అట్లా సెవెన్ అవర్స్ పట్టింది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. శారీ కుర్చీలు అయితే తయారైపోయినాయి. ఇట్లా మంచిగా శారీ కుర్చీలు ఇంకా చేస్తా చేస్తానే ఉంటాను. మీకు కూడా వీడియో కూడా మీకు నచ్చితే ఇట్లా ఇంకా ఇంకా ముందు ముందు ఈ శారీ కుర్చీలు అయితే చేస్తానే ఉంటాను. మీకు కూడా కావాలంటే నా నెంబర్ ఇస్తాను, నాకు శారీ కుర్చీలు వేసి పంపిస్తాను. దాని మోడల్ బట్టి నేను కాస్ట్ తీసుకుంటాను. అంటే నేను చేసిన వర్క్కైనా తీసుకోవాలి. నాకు సెవెన్ అవర్స్ అట్లే కూర్చొని చేస్తానే ఉంటా కదా, అందుకు ఇవి అయితే పెద్ద కాస్ట్ కూడా పడవు. నేను హండ్రెడ్ రూపీస్లో ఇట్లా చేశానని చెప్తున్నాను అంతే. అండ్ ఒకసారి ట్రై చేద్దాం నా సొంతగా అనుకొని ఇట్లా చేశాను. నేను చూడండి, మీకు కూడా నా శారీ కుర్చీలు బాగా నచ్చితే, ఇంత ఇంతకు ముందు కూడా నేను చాలా చాలా శారీస్కి ఇట్లా ఇంత ఐడియా లేదు, బయట ఇచ్చేదాన్ని. ఫోర్ హండ్రెడ్ అంటే ఫోర్ హండ్రెడ్, ఫైవ్ హండ్రెడ్ అంటే ఫైవ్ హండ్రెడ్ ఇచ్చేస్తానే ఉన్నాను. అవి కూడా మీకు చూపిస్తాను ఎలా ఉన్నాయో. అవి కొద్ది బా బాగానే వేసారు, పర్వాలేదు. చూడండి, మనం సొంతగా వేసుకున్నంత ఫీలింగ్ అయితే ఫస్ట్ టైం నాకు ఇలా కలిగింది. మీకు కూడా ఈ శారీ కుచ్చిళ్ళు బాగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇలాంటి మంచి మంచి వీడియోలు కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల నా ఛానల్ ఇంకా మంచి మంచి వీడియోలు నాకు థాట్స్ అంటే వస్తూ ఉంటాయి. మీకు ఏవైనా వీడియోలు చెయ్యాలి అనుకుంటే, ఏమైనా కుర్చీలు అయినా, థ్రెడ్ బ్యాంగిల్స్ అయినా, థ్రెడ్ కమ్మలైనా, అవి ఏవైనా మోడలు అట్లా మోడల్ ఏవైనా ఉంటాయి కదా, అట్లా మీరు పిక్ పెట్టినా నేను ఆ థ్రెడ్ బ్యాంగిల్ చేసి వీడియో అయితే పెడతాను. రేపు మళ్ళీ మంచి వీడియోతో వస్తాను. బాయ్.